తమ్ముడు
తప్పుకో సంగన్న, శవాన్ని పోస్ట్ మార్టం చేయాలి.
ఆగండి, నా తమ్ముణ్ణి పోస్ట్ మార్టం చేయటానికి వీల్లేదు.
మా డ్యూటీ మేము చేయొద్దంటానికి నువ్వెవడే?
ఏంటయ్యా మీ డ్యూటీ? ఆ మాత్రం చేయటమే మీ డ్యూటీ అయితే, శవాన్ని పోస్ట్ మార్టం చేయటమే మీ డ్యూటీ అయితే, అంతకంటే ముందు నా తమ్ముణ్ణి ఎవరు చంపారో ఆ హంతకుండా పట్టుకుని సంకెళ్ళు పోయి ఆ డ్యూటీ చేయ ముందు వెళ్ళా.
What is this nonsense?
నా తమ్ముణ్ణి చంపిందెవరో తేల్చేంత వరకు ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలనివ్వం. మీ కండగా ఉన్న ఈ పోలీసులే కాదు, 400 మంది పోలీసులే కాదు, 1000 తుపాకులు పేల్చినా నన్ను చంపినా సరే ఈ శవాన్ని ఇక్కడి నుంచి కదలనివ్వం.
బాబు, బాబు, వద్దు నాయనా, వద్దు.
అమ్మా అమ్మా,
మా పేదోడు కోసం ఎన్నో త్యాగాలు చేశావు, నీ తమ్ముడు పోగొట్టుకున్నావు బాబు. నీ తమ్ముడు చంపింది ఎవరో కాదు బాబు, బుల్లబ్బాయి.
నీ యవ్వ ముసల్దానా, ఏంటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతావు? ఏమిటా ఇది అబద్ధం అవుతుంది. బుల్లబ్బాయి 5 గంటల ముందే కడుపులో నొప్పి హాస్పిటల్లో చేరాడు.
అదంతా డ్రామా డ్రామా. ఈ దేశంలో మర్డర్లు చేసే వాళ్ళందరూ హాస్పిటల్లో దాక్కోవటం ఒక ఆచారం. మర్డర్లు చేయటం, హాస్పిటల్లో దాక్కోవటం, దొంగ సర్టిఫికెట్లు పుట్టించటం. నీ అబ్బా చెప్పరా ఏ హాస్పిటల్లో ఉన్నాడో చెప్పు చెప్పు.
మా హాస్పిటల్లోనే, మా హాస్పిటల్లోనే. అలా అని కోర్టులో సర్టిఫికెట్ కూడా ఇస్తాను.
ఇస్తావురా, ఇస్తావు. ఎందుకురా ఇంత నీచమైన పని చేస్తావు?
అన్నా, బుల్లిబాయ్ ఆ రూమ్ లో ఉన్నాడన్నా.
నా మేనల్లుడు చనిపోయాడండి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళి.
హాస్పిటల్ నువ్వు వెళ్తే రేపు ఎంక్వైరీలో నేను చావాలయ్యా.
ఎంక్వైరీకి కావాల్సిన రికార్డులన్నీ రెడీ చేశాను కదా సార్.
నాకు కావాల్సింది నోటు బుక్కులు కాదు, నోటి మాట. తుఫాను బియ్యాన్ని దారి మళ్లించిన లారీలు మనే కాదని రేపు ఎంక్వైరీలు నువ్వు చెప్పాలా?
అబద్ధం చెప్పడం నాకు చేత కాదండి.
అంటే అక్కడికి నువ్వు గొప్పోడివి, మేమేమో దొంగోళ్ళం. ఎవరా?
అమ్మగారు, సింగ నన్ను చంపడానికి తరుముకొస్తున్నాడు.
దాని చాటును దాక్కో, దాక్కో. ఏమిటిది? వదలు, వదలరా, వదలమంటుంటే. నీకా చెప్పేది? నన్నేం చేయొద్దు. వదలరా, లాగేయండి, లాగేయండి సచ్చినాన్ని.
ఏంట్రా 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 ఇది?
ఏంట్రా ఇది?
చూస్తారండి సచ్చినాన్ని, లాగే అవతల పారేయండి. నాలాంటి పెద్దంటి ఇళ్ళ మీద పడతావరా? ఒళ్ళు కొవ్వెక్కి తన్నుకుంటున్నావా? నువ్వు మొగడివి కాదు. ఇంకా చూస్తావేంటయ్యా? వాడి ఎముకల్లోకి
సింగన్న, ఏంట్రా ఇది? మామయ్య, తమ్ముడు చంపిన బుల్లబ్బాయి లోపల ఉన్నాడు మామయ్య, వెళ్ళి తీసుకురా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడబాక. ఎవడ్రా బుల్లబ్బాయి? నారంలో ఉండడానికి వాడెవడ్రా? చూడవయ్యా పెద్ద మనిషి, నువ్వు వాడి మేనమామే కదా, లోపలికి వచ్చి చూడవయ్యా.
చూడు మామయ్య, చూడు చూడు.
చూడు చూడవయ్యా, చూడు. నువ్వేదో పెద్ద మనిషి అంటారు కదా, నా గదంతా చూడవయ్యా. వాడెవడో రౌడీ చచ్చినాడు నా గదిలో ఉండడం ఏమిటి? నువ్వు చూడబట్టి సరిపోయింది, లేకపోతే నా కాపురం ఏమై ఉండేది. ఇదంతా జరిగినందుకు నేను ఎందులో దూకి చావాలి? చెప్పవయ్యా, నువ్వు పెద్ద మనిషివి కదా, చెప్పు.
లోపల ఎవరూ లేరు పగ తెచ్చుకోవాలనుకుంటే బాబురావు మీదకి వెళ్ళాలి, సుబ్బారావు మీదకి వెళ్ళాలి.
మామయ్య.
ఆడదాని జోలికి వెళ్తావా?
మామయ్య, మామయ్య నువ్వు కూడా
క్షమించమ్మా.
తీసుకెళ్ళండి చచ్చిన. మళ్ళీ ఏ పేద సన్నాకు పెద్దింటి ఆడదాన్ని కన్నెత్తి చూడకుండా బుద్ధి చెప్పండి.
బాబురావు, బాబురావు, బాబురావు!
ఊరుకోవయ్యా. మంత్రి నువ్వు ఊళ్ళో ఉంటే నన్ను పోలీస్ స్టేషన్ గడప తొక్కిచ్చారు. నా గడప తొక్కడానికి సిగ్గట్లేదయ్యా.
అరెస్టుదే ఉందయ్యా. ఆ ఎక్స్గ్రేషియా పాయింట్ ఇప్పుడు స్టేట్ లెవెల్ ప్రాబ్లం కూర్చుంది. సీఎం పట్టుబడుతున్నాడు. ఆ సింగనగాడు పక్క ఏకు మేకై కూర్చున్నాడు.
రేపు ఎంక్వైరీ ఉంది. ఆ ఎంక్వైరీలో బియ్యం దొంగతనానికి బ్యాకింగ్ మనమే అని మీ బావ సాక్ష్యం చెప్పాడనుకో,
ఏమవుతాం? ఆ ఇద్దరి సంగతి చూసేద్దాం. నా మాట విను.
సార్, ఈడు చాలా కొంపలు ముంచిన గొప్పోడు. ఆడు ఏం చెప్తున్నాడు వినండి.
నువ్వు బంధు ప్రీతి మర్చిపోతానంటే నేను ఉపాయం చెప్తాను.
కురుక్షేత్రం దగ్గర నుంచి పలనాటి వరకు బంధు ప్రీతి మరిచిపోతేనేనయ్యా రాజ్యాలు దక్కింది. చెప్పు.
కట్టండి సన్నాసిని. పెద్దింటి ఆడాళ్ళ జోలికొచ్చిన ఏ పేద సన్నాసికైనా శాస్తి జరగాల్సిందే.
రే తాతయ్య, కొట్టగుండు.
ఏంటండి ఈ అన్యాయం? పేదోని చెట్టు కట్టేసి గుండు కట్టిస్తారా?
పేదోడనా? ఎందుకు కట్టేశానో సిగ్గు శరం ఉంటే వాళ్ళ వీళ్ళు చెప్పను.
మేనమామే తలంచుకున్నాడు రా, పెద్దోళ్ళు ఊరుకుంటారేంటి మరి?
ఇప్పుడు నేను చెప్పే పాఠమే రాష్ట్రంలో ప్రతి పేదాడికి గుణపాఠం కావాలి. పెద్దోడు కన్నెర చేస్తే పేదోడుకు మిగిలేది బోడి గుండె. రే సత్తికొండ, నీళ్లు పట్రా. రే తాతయ్య, నోర్రా కత్తి. రే సత్తికొండ, పోయి నీళ్ళు.
మామయ్యా,
పేదోడికి గుణపాఠం చెబుతావురా నువ్వు? ఈ దేశంలో పేదవాడి జోలికి ఏ ఉన్నవాడు వచ్చినా సరే మా సమాధానం ఇదే. విప్లవం! విప్లవం!
సింగన, నిన్ని గన్నవరం జైలు నుంచి ఈరోజు విజయవాడ కోర్టుకి హాజరుపరచమని కోర్టు వారి ఉత్తర్వు. బయలుదేరు, వ్యాన్ వెయిట్ చేస్తోంది.
ఆగండి! ఎవరైనా ఒక్కడుగు ముందుకు వేశారో ఈ అమ్మాయి పీక తెగిపోద్ది.
వద్దు,
ఎవరైనా వచ్చారో చంపేస్తాను. రా. ఎందుకమ్మా ఏడుస్తావు?
అందరూ అనుకున్నట్టుగా నేను
చీ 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 చీ, నాకు నువ్వు చెప్పకుండా వెళ్ళావని నేనేమనుకోలేదమ్మా.
అన్నయ్య, నేను లేచిపోలేదన్నయ్య. ఆ రోజు హాస్పిటల్లో నీ గండం గడిచిందని, ఏ ప్రమాదం జరగలేదని తెలిసి ఆ అమ్మవారికి పూజ చేసి ప్రసాదం తెస్తుంటే ఆ బుల్లపై నన్ను.
కంగారు పడకు. మడ్డర్లు చేయటం తప్ప మానభంగం చేయడం నాకు అలవాటు లేదు. ఎవడో క్లీనర్ కిష్టయ్య చనిపోతే మీ అన్నయ్య నష్టపరిహారం కోసం నా మీద కాలు దువ్వాడు. అది అన్యాయం. ఇప్పుడు నీ శీలానికి నష్టం జరిగింది, నష్టపరిహారం అడగటం ఇప్పుడు ధర్మం. వెళ్ళి అడుగు, అన్నయ్య నన్ను ఎత్తుకొచ్చిన బుల్లబ్బా ఎంత నష్టపరిహారం ఇవ్వాలి, నన్ను మొదట పాడు చేసిన వాడెంత ఇవ్వాలి, అసలు పాడు చేయించిన బెజవాడ బాబురావు ఎంత ఇవ్వాలని. ఏయ్, దీన్ని తీసుకెళ్లి ఆసుపత్రి దగ్గర రోడ్డు మీద పడై. రౌడీలకు దొరికితే వాడుకుంటారు, దొరికితే ఆడుకుంటారు.
చెల్లెమ్మా,
బావా,
కట్నాలు లేందే మెడలో తాళి కట్టని ఈ రోజుల్లో పరాయి వాడి కంటి చూపు పడిందని భార్యల్ని పుట్టిళ్లకు పంపుతున్న ఈ రోజుల్లో అంత దుర్మార్గానికి బలైన నా చెల్లెల్ని గుళ్ళో పెళ్లి చేసుకున్నానన్నావే. గుళ్ళో ఉన్నవాడు కాదురా దేవుడు. ఆ దేవుడు ముందు తా చెల్లెలి మెళ్ళో తాళి కట్టినా నువ్వురా,
బావా,
నువ్వురా నిజమైన దేవుడివే బావా. నీకు రెండు చేతులెత్తి నమస్కరిస్తాను రా. అమ్మా
బావా.
అమ్మా అరుణ, నీ శీలానికి వెలకట్టమున్న వాళ్ళ ప్రాణాలకు నేను వెలకడతానమ్మా.
రోజుకి 24 గంటలు, అందులో 12 గంటలు నీకు అవకాశం ఇస్తున్నాను. ఆ సింగన్నగాడి నెత్తురుతో నా 250 లారీలకు ఎర్ర నీళ్ల దిష్టి తీయాలి.
కామ్రేడ్స్, ఇప్పుడున్న చట్టాలు, న్యాయాలు, రాజకీయాలు ఉన్నవాడికి ఉపయోగపడుతున్నాయే తప్ప పేదవాడికి ఉపయోగపడటం లేదు. పేదవాణ్ణి కాపాడేది ఇప్పుడున్న రాజ్యాలేవి కాదు, ఈ తుపాకీ మాత్రమే. ఇన్నాళ్ళు పని గంటల కోసం, శ్రమ ఫలితం కోసం, కార్మికుల ఐక్యత కోసం మేడే పండుగ జరుపుకున్నాం. కానీ ఈ మేడే శ్రామిక రాజ్య స్థాపన కోసం జరుపుకుందాం.